ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నా పేరు డాక్టర్ cl venkat rao. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. మనం రకరకాల ఆకుకూరలు రోజు వాడుతుంటాం. వాటన్నిటిలో కూడా ఒక విశిష్టమైంది సుగంధాన్ని వెదజల్లుతుంది. ఇంట్లో ఉంటే ఇంట్లో సుగంధం, అట్లాగే గ్రామంలో ఈ పంట వేస్తే ఊరంతా కూడా చక్కటి వాసన వస్తుంది. అది కొత్తిమీర. కొత్తిమీర అంటే ధనియాల గింజలు చల్లితే వచ్చే మొక్కే కొత్తిమీర. కోరియాండర్ అంటారు ఆంగ్ల భాషలో. రైతులు ఈ ధనియాల పంట ధనియాలను చల్లి కొత్తిమీర అక్కడ ఉన్నప్పుడు ఆ గాలికి ఊరంతా కూడా చక్కటి మంచి వాసన వస్తూ ఉంటుంది. ఈ కొత్తిమీరని దాదాపు అన్ని కూరల్లో వాడుతుంటాం. కొత్తిమీర పచ్చళ్ళలో కూడా వేసుకుంటాం. శాకాహారము, మాంసాహారం అన్నిట్లో కొత్తిమీర. ఇంకా కొత్తిమీర సాలడ్లో కూడా పెట్టుకుని ఉల్లిపాయ, నిమ్మ నిమ్మకాయ, క్యారెట్, కీరా దోసకాయ వీటితో పాటు కొత్తిమీర కూడా తినేస్తుంటారు. పచ్చి కొత్తిమీర తినటం కూడా ఆరోగ్యకరమే. కొత్తిమీరలో పీచు అధికంగా ఉంటుంది. ఇక విటమిన్లు vitamin A, vitamin C, vitamin K అందుబాటులో ఉంటుంది. ఖనిజ లవణాలు calcium, potassium, magnesium, iron, phosphorus, manganese దీంట్లో విరివిగా లభిస్తాయి. పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళలో కూడా కొత్తిమీర విరివిగా వాడుతుంటారు. కొత్తిమీర వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వాటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, విశిష్టత కలిగింది ప్రప్రథమంగా షుగర్ వ్యాధి. దీన్నే డయాబెటీస్ అంటారు, మధుమేహ వ్యాధి అంటారు. అలాంటి వారు కొత్తిమీర అధికంగా వినియోగించటం వల్ల షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజ్ శాతం స్థిరీకరించబడుతుంది. ఎవరికి షుగర్ ఉన్నా మన ఇంట్లో తప్పనిసరిగా గ్లూకోమీటర్ అనే పరికరం ఉండి తీరాల్సిందే. ఖరీదు ఎక్కువే ఉండదు, ఏడెనిమిది వందలు ఉంటుంది.
అదేమి బ్రహ్మ విద్య కాదు. చదువు రాని వాళ్ళు కూడా సెల్ ఫోన్ వినియోగం తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా గ్లూకోమీటర్లో మీ రక్తంలో గ్లూకోజ్ ఎంతో తెలుసుకోవచ్చు. పరగడుపున ఏమీ తినకుండా ఒక రీడింగు, తిన్న తర్వాత ఒక రీడింగ్ చూసుకుంటారు. చూసుకుని బ్రహ్మాండం బ్రహ్మాండం అని భుజాలు ఎగరేస్తుంటారు. ఆ రోజు చేసిన పరీక్ష కాదు. నిజంగా మీ షుగర్ కంట్రోల్లో ఉందా లేదా తెలుసుకోవాలంటే అది మనం ల్యాబొరేటరీకి వెళ్ళి చేయించుకోవాలి ఆ పరీక్ష. దాని పేరు హెచ్బిఏవన్సి, గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అంటారు. అది ఏడు కంటే తక్కువ ఉండాలి. ఏడు కంటే తక్కువ ఉంటే బ్రహ్మాండం అనండి. అది చూస్తే మీరు నోరు వెళ్ళబెడతారు. కొంతమందికి పది, పదకొండు, పన్నెండు ఉంటుంది. మగవారికి పదకొండు పన్నెండు ఉంటే పురుషాంగము మీకు సహకరించదు, పురుషుకు లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంది. మళ్ళీ ఆ పన్నెండు నుంచి హెచ్బిఏవన్సీకి ఏడుకు తీసుకురండి, మళ్ళీ యథావిధిగా మీ లైంగిక సామర్థ్యం మెరుగుపడుతుంది. ఈ షుగర్ కంట్రోల్ చేయకుండా హెచ్బిఏవన్సీ పదకొండు పన్నెండు పది పెట్టుకుని లేనిపోయిన ఈ వ్యాపార ప్రకటనలు చూసి లైంగిక సామర్థ్యం పెరగటానికి అనేకమైన మందులు వాడుతున్నారు. అది కాదు. ప్రతి ఒక్కరూ లైంగిక సామర్థ్యము తగ్గిన వారు మీకు షుగర్ ఉందా లేదా ముందు తెలుసుకోండి. మీకు షుగర్ ఉందని తెలుసు, గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ ఏడుకు తీసుకురండి. ఆ ఏడుకు తీసుకురావాలంటే వరి అన్నం మానేయండి, గోధుమలు మానేయండి, చిరుధాన్యాలు వాడండి, కంట్రోల్లోకి వస్తుంది. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు అన్నమన్నా తినండి, జావన్నా తాగండి, లేదు పుల్కా రూపాన్ని తినండి. ఆశీర్వాద్ వాళ్ళు ఇవన్నీ కలిపి పిండి అమ్ముతున్నారు. అయితే దాంట్లో గోధుమ పిండి కూడా ఉంటుంది. గోధుమ పిండి లేని మల్టీగ్రెయిన్ ఆశీర్వాద పిండితో రొట్టెలు చేసుకోండి. అందువల్ల లైంగిక సామర్థ్యం తగ్గితే షుగర్ పరీక్ష, దాంట్లో కూడా హెచ్బిఏవన్సీ చాలా కీలకం. థైరాయిడ్ కూడా లోపం ఉన్నప్పుడు లైంగిక సామర్థ్యం తగ్గుతుంది. మీరు రక్త పరీక్ష T three, T four, T S H అనే పరీక్ష చేయించండి. ఈ రెండు పరీక్షలు చేయించుకోకుండా యూట్యూబ్లో ప్రకటనలు వచ్చినాయని ఆ గొట్టాలు ఈ గొట్టాలు ఆ మందులు ఈ మందులు వాడితే ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. మీ లైంగిక సామర్థ్యం తగ్గటానికి గల కీలకమైన కారణం షుగరు నియంత్రణ లేకపోవటము, థైరాయిడ్ సరిగా పనిచేయటం లేదు అని గమనించండి.
ఇక రెండు, ఈ రోజున మానసిక ఒత్తిడి, ఆందోళన, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య ఘర్షణ, పిల్లలకి కోరిన విద్యా సంస్థలో సీట్లు రావు. ఈ మానసిక ఒత్తిడి పెరిగిపోయి ప్రతి ఇంట్లో కూడా బీపీలు పెరిగిపోతూ ఉన్నాయి. బీపీ పెరిగితే పొద్దున ఒక ట్యాబ్లెట్, కొంతమంది రాత్రిపూట రోజుకు రెండు వేసుకునే వాళ్ళు ఉన్నారు, లేదంటే పొద్దునే టిఫిన్ తర్వాత ఒకటి వేసుకుంటారు. ఈ బీపీ ఉన్నవాళ్ళు కొత్తిమీర తింటే బీపీ నియంత్రణ బాగా జరుగుతుంది. మూడు, మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషన్ దూరం చేస్తుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ కూడా త్వరితగతిన రాకుండా చేస్తుంది. జ్ఞాపక శక్తిని కూడా పెంచే గుణం ఉన్నది ఈ కొత్తిమీరకి. నరాల బలహీనతను కూడా చెక్ పెడుతుంది. ఇక నాలుగు, మన పెద్దలు ఈ కూరలు, ఆకులు వీటన్నింటినీ కూడా ఎందుకు వాడటం మొదలుపెట్టారంటే వాటిలో అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కొత్తిమీర తింటే జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతుంది. జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి బాగా జరుగుతుంది. అజీర్తిని తరిమి కొడుతుంది. మలబద్ధకం లేకుండా చేస్తుంది. మలబద్ధకం ఉన్నవారికి మొలలు వస్తాయి. వీటినే అరిసె మొలలని, మూలశంకని, పైల్స్ అంటారు. మీరు మలబద్ధకాన్ని నివారించుకోకుండా మొలలకి ఎన్ని చేసినా, ఎన్ని చికిత్సలు చేసినా పనిచేయవు. ఆయింట్మెంట్లు పెడతారు, మందులు వేసుకుంటారు, ఆపరేషన్ చేయించుకుంటారు. మీ మలబద్ధకం నివారించకపోతే మళ్ళీ మొలలు మళ్ళీ ప్రత్యక్షమవుతాయి. మలబద్ధకానికి ప్రధాన కారణం థైరాయిడ్ గ్రంథి సరిగా పని చేయకపోవటం అనేది కూడా మీరు గమనించాలి. ఇక ఐదు, కొంతమందికి మానసిక ఒత్తిడి వల్ల దాని ప్రభావం పొట్ట మీద చూపిస్తుంది. పొట్టలో గుడగుడలు, గ్యాస్ నిండిపోవటం, తేపులు, అపానవాయువు వెళ్ళిపోవటం. ఇక వీళ్ళు ఈ దీన్ని ఇటువంటి పరిస్థితిని ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ఐబిఎస్ అంటారు. ఇక వీళ్ళు టాయిలెట్లోకి వెళ్ళారంటే ఒక అరగంట గంట కూర్చుంటారు. ఐదు పది నిమిషాలు కాదు, గంట కూర్చుంటారు, అరగంట కూర్చుంటారు. మళ్ళీ గంటకోసారి, రెండు గంటలకు ఒకసారి వెళ్తారు. వెళ్తే అక్కడ ఏమొస్తుంది? ఏమి రాదు, కొంచెం గాలి పోతుంది, కొద్దిగా జిగురు పడుతుంది. ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ఉండే వాళ్ళకి జిగురు పడుతూ ఉంటుంది, కొంచెం నిద్ర పడుతుంటుంది. కొంతమందికి ఒక దురలవాటు ఉంది, మలము పూర్తిగా బయటికి రావట్లేదని చెప్పి ఏలు పెట్టి బయటికి తీ తీస్తుంటారు. ఇది చేయకూడదు సుమా. ఇప్పుడు దాకా మీరు మలద్వారంలో ఏలు పెట్టి లోపల నుంచి తీసే అలవాటు ఉంటే వెంటనే మానండి. అది మానకపోతే లోపల పుండు ఏర్పడి క్యాన్సర్ కూడా వస్తుంది. అది చాలా చెడ్డ అలవాటు. ఇది గ్యాసు ఇవన్నీ కాదు, మానసిక ఒత్తిడి ఉంది కనుక యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేస్తూ ఇంకా తీవ్రమైన మానసిక సమస్య ఉంటే మానసిక వ్యాధుల నిపుణులు సైకాట్రిస్ట్ దగ్గర కూడా వెళ్ళాలి. ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టుల చుట్టూ తిరగటమే కాకుండా మీరు మానసిక వైద్య నిపుణుడి దగ్గరికి వెళ్తే పరిష్కారం లభిస్తుంది. ఈ కొత్తిమీర తింటే ఐబిఎస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది దీన్ని నియంత్రించడానికి. ఇక ఆరు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మచ్చలు మొటిమలు రాకుండా చేస్తుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, గజ్జి, తామర రాకుండా ఈ కొత్తిమీర ఉపయోగపడుతుంది. ఏడు, రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, న్యూమోనియా లాంటి అంటువ్యాధులు ప్రబలకుండా కాపాడుతుంది. ఇది ఉపయోగించిన వాళ్ళు కోవిడ్లో కోవిడ్ కూడా ఏదో వచ్చి అట్టా అట్టా వెళ్ళిపోయింది, ఆ రక్తంలో ఆక్సిజన్ శాతం పడకుండా. ఇప్పుడు వైరస్ల వల్ల డెంగ్యూ అని, చికెన్ గున్యా అని, మెదడు వాపని, మంకీ పాక్స్ అని ఎన్ని వస్తున్నాయి కదా. కొత్తిమీర తింటే వైరస్లు మీ శరీరంలో ప్రవేశించినా వాటి ప్రతాపం చూడకుండా అదిమి పడుతుంది, ఆ జబ్బు రాకుండా నియంత్రిస్తుంది. ఎనిమిది, కంటి చూపుని మెరుగుపరిచి రేజీకటిని లేకుండా చేస్తుంది. తొమ్మిది, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol అంటారు. దానివల్లనే, అది అధికంగా ఉండటం వల్లనే హార్ట్ అటాక్, గుండెపోటు వస్తుంది. ఇది ఎలా తెలవాలంటే ఉదయం పరగడుపున ఏమీ తినకుండా లిపిడ్ ప్రొఫైల్ అనే టెస్ట్ చేయించుకుంటే ఈ చెడు కొలెస్ట్రాల్ అధికంగా ఉంటే మీ కొంప ముంచుతుంది, ఏ రోజు ఒక రోజు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. హార్ట్ అటాక్ అనేది కోవిడ్ వచ్చి తగ్గిన వారికి, మరీ ముఖ్యంగా రెండవ వేవ్లో కోవిడ్ వచ్చిన వారికి ఎక్కువగా వస్తూ ఉంది. ముందుగానే హార్ట్ అటాక్ పసిగట్టాలంటే మూడు రకాల పరీక్షలు ఉన్నాయి, చేయించుకోండి.
ఒకటి ఈసీజీ, రెండు టూడీ ఎకో గుండెకు స్కానింగు, మూడవది టీఎంటీ ట్రెడ్మిల్ అని స్ట్రెస్ టెస్ట్ అంటారు. బెల్ట్ మీద నడిపిస్తారు, తర్వాత పరిగెత్తిస్తారు. టూడీ ఎకోలో కానీ టీఎంటీలో మార్పులు గమనించిన తరువాత యాంజియోగ్రామ్ పరీక్ష చేయించుకోండి అని గుండె డాక్టర్ చెబితే అశ్రద్ధ చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, వెంటనే చేయించేసుకోండి. గతంలో లాగా కాదు, ఈ రోజుల్లో యాంజియోగ్రామ్ అంటే చాలా సులువు. ఇంతకుముందు తొడ దగ్గర పొడిచేవారు, పొడిచి అక్కడ ఇసుక సంచి పెట్టేవారు, కాలు కదపొద్దు అనేవారు, ఓ రోజంతా ఉంచేవారు. అప్పుడు కొంచెం ఇబ్బందికరంగానే ఉండేది. ఇప్పుడు మామూలు సాదా సీదా ఈ సిటీ స్కాన్ ఎటాకో ఇది కూడా అంతే. మణికట్టు దగ్గర రేడియల్ ధమని ద్వారా యాంజియోగ్రామ్ చేస్తే మీకు ఏమీ లేకపోతే మూడు గంటల్లో పంపించేస్తారు. ఒకవేళ ఏదైనా కరోనరీ ధమనులు, గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే ధమనులలో ఏదైనా అడ్డుపడి ఉంటే దాన్ని తొలగించి స్టెంట్ అనేస్తారు. ఆ స్టెంట్ వేసినా కూడా ఓ రోజులో వెళ్ళిపోవచ్చు. ఈ యాంజియోగ్రామ్ పరీక్షకి స్టెంట్లు వేయటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ కింద, తెలంగాణలో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆరో కార్డులు ఉన్న వాళ్ళకి, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి చేస్తున్నారు. గతంలో ఈ స్టెంట్ అంటే ఒక రక్తనాళం మూసుకుపోతే మాత్రమే స్టెంట్ వాడాలి, ఒకటి కంటే ఎక్కువ మూసుకుపోతే ఎక్కువ స్టెంట్లు వేయకూడదని అంటూ ఉండేవారు. ఇప్పుడేముంది, గుండెలో బ్లాకులు ఉంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు స్టెంట్లు వేస్తున్నారు. అంటే ఆపరేషన్ లేకుండా స్టెంట్ల ద్వారా చాలామంది చికిత్స పొంది ఆరోగ్యకరంగా ఉంటున్నారు. కనుక మీరు ఎవరైనా బైపాస్ ఆపరేషన్ అని అంటే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు బైపాస్ కాకుండా స్టెంట్లు వేయటం ద్వారా ఏమైనా అవుతుందా, పని అవుతుందా అని అడగండి. పది, వృద్ధాప్యంలో ఎముక పెళుసుదనం వస్తుంది, దానివల్లనే నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు వస్తాయి. ఇది కాకుండా దెబ్బ తగలకుండానే తుంటేమి కిరిగిపోయి నడుస్తూ నడుస్తుండగానే కింద పడిపోతారు. జారి ఇరిగింది అనుకుంటారు, జారి ఇరగటం కాదు, ఎముక పెళుసుదనం వల్ల ఇరిగి కింద పడతారు. తుంటేమి ఇరిగితే ఆపరేషన్ చేయాలి. ఈ కొత్తిమీర తింటే ఎముక దృఢత్వం వస్తుంది, పెళుసుదనం పోతుంది, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కండరాల నొప్పులకు చక్కటి పరిష్కార మార్గం.
ఇన్ని పది రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న సుగంధము వెదజల్లే కొత్తిమీర తినటం అనేది శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకం. ఇది కొత్తిమీరని సాలడ్తో పాటు మనం నవిలేసేయచ్చు, తినేసేయచ్చు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కూడా తినవలసిన మనము ఆకు కొత్తిమీరని గమనించండి.